సో అలా మనము ఈ రోజున వచ్చే వైకుంఠ ఏకాదశి రోజున ఎవరైతే నియమనిష్టలతో ఉపవాస దీక్ష ఉండి ఉత్తర ద్వార దర్శనం చేసుకుని పూజ చేసుకుంటారో నియమనిష్టలతో, అలాంటి వారికి అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని కూడా మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంతటికీ ఈ ముక్కోటి ఏకాదశి ఎప్పుడు, ఎలా చేసుకోవాలి, పాటించవలసిన నియమాలేంటి, ఉపవాస దీక్ష లేని వాళ్ళు ఎలా చేసుకోవచ్చు స్వామివారి పూజ, ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం వల్ల మనుషులకి కలిగే అద్భుతమైన ప్రయోజనమే. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు రాబోయే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు. దీన్నే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున మురా అనే రాక్షసుడు, మురాసురుడు బియ్యంలో దాక్కుంటాడు కాబట్టి బియ్యంతో తయారు చేసిన ఎలాంటి పదార్థాలని ఆ రోజు మనము భుజించకూడదు, అంటే అన్నం లాంటివి తినకూడదు, ఉపవాస దీక్ష పాటించాలి అని మన పురాణాలు చెబుతున్నాయి. సాధారణంగా మనకి సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తూ ఉంటాయి. సో అలా మనము ఈ రోజున వచ్చే వైకుంఠ ఏకాదశి రోజున ఎవరైతే నియమనిష్టలతో ఉపవాస దీక్ష ఉండి ఉత్తర ద్వార దర్శనం చేసుకుని పూజ చేసుకుంటారో నియమనిష్టలతో, అలాంటి వారికి అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని కూడా మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం వల్ల మనుషులకి కలిగే అద్భుతమైన ప్రయోజనం ఏంటి అనే మెయిన్ మ్యాటర్ తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. పాలకడలిలో యోగ నిద్రకు ఉపక్రమించిన నారాయణుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్ర నుంచి మేల్కొంటాడు. అలా మేల్కొన్న స్వామివారిని దర్శించుకోవడానికి, ముక్కోటి దేవతలు స్వామివారిని దర్శించుకోవడానికి వైకుంఠాన్ని చేరుకుంటాడు. కాబట్టే దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారు. అలాగే దక్షిణాయనంలో చనిపోయిన వాళ్ళందరూ కూడా స్వర్గంలోకి ప్రవేశించే అవకాశాన్ని ఈ రోజున కల్పిస్తారు కాబట్టి స్వర్గద్వార ఏకాదశి అని కూడా అంటారు. అంతటి పరమ పవిత్రమైన ఈ ఏకాదశి రోజున మనం చేసుకోవాల్సిన పూజా విధానం ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే, ఇంకో ముఖ్యమైన విషయం ఏమంటే, ఇప్పుడు ఈ ముక్కోటి దేవతలు కూడా వైకుంఠాన్ని చేరుకుంటారు కదా, ఆ ముక్కోటి దేవతలతో కలిసి స్వామివారు భూలోకానికి వస్తారు భక్తులకి దర్శనం ఇవ్వడానికి. అది కూడా ఉత్తర ద్వార దర్శనం ఇవ్వడానికి. ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అంటే, మనిషి తలపై ఉత్తర భాగంలో శక్తిని పెంపొందించడానికి స్వామివారు ఆ రోజున మనకి ఉత్తర ద్వార దర్శనం ఇస్తారు. స్వామివారి దశావతారాలకు సంబంధించిన అన్ని టెంపుల్స్లో కూడా ఉత్తర ద్వార దర్శనం అనేది ఆ రోజు ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తారు. అలాగే ప్రతి భక్తుడు కూడా ఉపవాస దీక్షతో స్వామివారి దర్శనానికి ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతకీ మనమందరం కూడా ఉత్తర ద్వార దర్శనం ఏ గడియల్లో చేసుకుంటే చాలా చాలా శుభప్రదం. ఇంతటికీ ఏకాదశి గడియలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, ద్వాదశి గడియలు ఎప్పుడు మొదలవుతుంది, దానాలు చేసే వాళ్ళందరూ కూడా ఎప్పుడు దానం చేసుకోవాలి, అలాగే పారణ చేసే వాళ్ళు ఎప్పుడు పారణ చెయ్యాలి అనే విషయాన్ని తెలుసుకుందామా. శనివారం రోజున ఏకాదశి, ముక్కోటి ఏకాదశిని మనమందరం కూడా జరుపుకుంటాం. శనివారం రోజున మార్నింగ్ టైంలో ఈ ధనుర్మాసంలో పూజలు, అందులోనూ శ్రీ మహావిష్ణువుకి ఎప్పుడైనా కూడా అర్లీ మార్నింగ్ పూజలు లక్ష్మీనారాయణులకి చాలా విశేషమైనది. ఆ గడియల్లో చేసుకునే పూజలకు అద్భుతమైన ఫలితాలు కూడా మనకి లభిస్తాయి. ఇంతటికీ మనకి ఈ రోజున చేసుకునే ముక్కోటి ఏకాదశి రోజున మార్నింగ్ ఏ గడియల్లో ఉత్తర ద్వార దర్శనం, సాయంత్రం వరకు ఉపవాసం ఉండి చాలామంది వెళ్ళి సాయంత్రం స్వామివారి దర్శనం చేసుకుంటూ ఉంటారు కదా. ఈ సంవత్సరం మనకి ఏకాదశి ఉదయం 7:53 మాత్రమే ఉంటుంది ఏకాదశి అనేది. తర్వాత ద్వాదశి గడియలు అనేది స్టార్ట్ అయిపోతుంది మనకి. ఈ ఏకాదశి రోజున అందులోనూ ధనుర్మాసంలో స్వామివారిని వేకువ జాములో దర్శనం చేసుకున్నట్లయితే చాలా చాలా శుభప్రదం. అది కూడా 4:30 నుంచి 6 గంటల లోపల స్వామివారిని సూర్యోదయానికి పూర్వమే దర్శనం చేసుకున్నట్లయితే చాలా చాలా శుభప్రదం. సో మనకి మనిషికి ఆ దర్శనం చేసుకోవడం వల్ల తలలో ఉత్తర భాగంలో మనకి శక్తి అనేది పెంపొందించబడుతుంది. కాబట్టి ఇలా కూడా మనకి మంచిది, ఆరోగ్యపరంగానూ మంచిది, ఐశ్వర్యప్రదంగానూ మంచిది. ఎలాగో ఆ రోజు ఉపవాస దీక్ష ఉంటాము. ప్రతి ఒక్కరూ, ప్రతి మనిషి శక్తి ఉన్న వాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీసు, బాలింతలు, చిన్నపిల్లలు, అలాగే ఆరోగ్య పరిస్థితి బాగలేకుండా ఉండే వాళ్ళు మాత్రమే వాళ్ళు ఉండవచ్చు ఉపవాసం లేకుండా. మిగిలిన వాళ్ళందరూ కూడా ఉపవాస దీక్ష తీసుకోవాలనే మన శాస్త్రాలు చెబుతున్నాయి. సో ఉపవాసం ఉన్నా లేకపోయినా శక్తి లేని వాళ్ళందరూ కూడా అర్లీ మార్నింగే వెళ్ళి ముందు రోజే అన్ని ఏర్పాట్లు చేసుకొని ఇంట్లో చక్కగా దీపారాధన చేసి, ఎప్పుడు కూడా ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా ఇంట్లో దీపారాధన చేసి తులసి కోట దగ్గర, ఇంట్లో గడపల దగ్గర వీలైన చోట కనీసం ఒక్క చోటైనా దీపారాధన చేసే మీరు టెంపుల్స్లో వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఉత్తర ద్వార దర్శనం మార్నింగ్ 7:53కే మనకి ఏకాదశి గడియలు అనేది కంప్లీట్ అయిపోతుంది కాబట్టి అంత లోపలే వెళ్ళి స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకొని వచ్చేసి తర్వాత ఇంట్లో పూజా ప్రాసెస్ అంతా కూడా చేసుకోండి. ఓకేనా? సో దీపారాధన అనేది మొదలు పెట్టేయండి. ఇంకా వీలైనట్లయితే 3 గంటలు ముందు రోజే అన్ని సిద్ధం చేసుకున్నట్లయితే 3 గంటల కల్లా లేచామంటే కూడా చక్కగా పూజ చేసుకొని కూడా బయలుదేరొచ్చు 5 గంటలకి. అలాగే అంతటికంటే ముఖ్యమైనది ఏంటి అంటే ఆ రోజు మనకి 7:53కి ఏకాదశి గడియలు అయిపోతుంది. తర్వాత ద్వాదశి గడియలు అనేది మొదలవుతుంది కదా. పారణ చేసే వాళ్ళందరూ కూడా మనకి ద్వాదశి గడియలు ఉన్నట్టే పారణ అనేది చేసుకోవాలి అనేది శాస్త్రం. కథలో కూడా లాస్ట్ టైం చెప్పుకున్నాం కదా కథలో. సో మనము ఈ రోజంతా ఉపవాసం ఉన్న వాళ్ళు ద్వాదశి గడియలు ఉన్నట్టే భోజనాన్ని స్వీకరించాలి. ఈరోజు శుక్రవారం రోజున నైట్ భోజనాన్ని తినకుండా ఏదైనా పళ్ళు, ఫ్రూట్స్ లాంటివి తీసుకొని మళ్ళీ నెక్స్ట్ డే అంతా కూడా సాయంత్రం వరకు కూడా ఉపవాస దీక్ష పాటించి సాయంత్రం వేళ మార్నింగ్ వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకొని వచ్చింటారు కదా, సాయంత్రం ఏం చేస్తారంటే ఆ ఉపవాస దీక్షలోని చక్కగా ప్రసాదాన్ని చేసుకోండి మీ ఇంట్లో. ఇది మనకి మీరు పరిహారంగా కూడా చేసుకోవచ్చు. సుండలు కానీ శనగలతో చేసిన ప్రసాదాన్ని కానీ చాలామంది భక్తులు వచ్చింటారు కాబట్టి అక్కడ మీరు ఆ ప్రసాదాన్ని అందరికీ కూడా పంచిపెట్టండి సాయంత్రం వేళలో. అలాగే స్వయం పాక దానాన్ని కూడా అక్కడ ఉన్న పండితులకి, వేద పండితులకి దానంగా ఇచ్చి తర్వాత మీరు ఇంట్లో వచ్చి భోజనాన్ని కూడా భుజించేయవచ్చు. ఆ ప్రసాదాన్ని స్వీకరించామంటే సరిపోతుంది. అలాగే లేదు మాకు అలా అలవాటు లేదు, మేము నైట్ అంతా జాగరణ ఉంటాం కాబట్టి అలాంటి వాళ్ళందరూ కూడా తులసి తీర్థాన్ని స్వీకరించడానికి ట్రై చేయండి. వైష్ణవ భక్తులైతే ఖచ్చితంగా ఆ రోజు జాగరణ అనేది చేస్తూ ఉంటారు. సో ఏకాదశిలో ఈ ఏకాదశి రోజున మనం చేసుకునే ఉపవాస దీక్ష జాగరణ చేసుకున్నామంటే నియమ నిష్టలతో 24 ఏకాదశులు కూడా చేసిన పుణ్యఫలం అనేది మన అకౌంట్లోకి వస్తుంది. అంతటి పరమ పవిత్రమైన రోజు ఈ ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి. ఇంకా జాగరణ ఉండే వాళ్ళందరూ కూడా ఆ నెక్స్ట్ డే 4 గంటలకల్లా, మళ్ళీ 3 గంటలకల్లా నిద్ర లేచి, నిద్ర జాగరణ ఉండే వాళ్ళు చక్కగా 3 గంటలకంతా స్నానాన్ని ఆచరించి 4 గంటలకల్లా పూజా ప్రాసెస్ అంతా పునః పూజ చేసుకుని తర్వాత మీరు 5 అర్లీ మార్నింగే తులసి తీర్థాన్ని స్వీకరించాల్సి ఉంటుంది. సో జాగరణ ఉండే వాళ్ళు ఆ రోజంతా ఉండే అలవాటు ఉంటుంది చాలామందికి. ఇంకా గడియలు నెక్స్ట్ డేనే ప్రాసెస్ అనేది చేసుకుంటూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళందరూ కూడా 4 గంటల కల్లా మీరు పారణ అనేది చేసేయాలి. సో ఏదైనా సింపుల్గా స్వీట్ కానీ అలాంటివి స్వామివారికి నైవేద్యం పెట్టింటాం కదా, అక్కడ తులసి తీర్థాన్ని స్వీకరించి తీర్థంగా ఆ ప్రసాదాన్ని స్వీకరించినట్లయితే సరిపోతుంది. సో ఇలా చేసుకోవాలి. సో ఈ ఉపవాస దీక్షలు అంతా కూడా మాకు అలవాట్లేదు, మాకు ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, మాలాంటి వాళ్ళు ఏం చేసుకోవాలి, దీనికి ఏదైనా మంచి పరిహారం ఉందా? సో ఉపవాసం ఉండలేకపోయినా పరిపూర్ణమైన ఫలితం కావాలి, స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం కలిగేందుకు ఏం చేసుకోవాలి అనుకునే వాళ్ళందరూ కూడా ముందు రోజే అన్ని ఏర్పాట్లు చేసుకొని సాటర్డే రోజున అర్లీ మార్నింగ్ ఉత్తర ద్వార దర్శనం చేసుకునేయండి. సో వీలైన వాళ్ళందరూ కూడా పరిహారంగా మాత్రం ప్రతి ఒక్క కుటుంబంలోనూ ఎవరెవరికి స్తోమత ఉందో వాళ్ళందరూ కూడా ఇక్కడ మీరు చేయబోయే పరిహారం ఏంటి అంటే ప్రసాదాన్ని చేసుకొని ఇంట్లో మీకు ఏదైనా స్వీట్ కానీ సుండలు కానీ ఇలాంటివన్నీ ప్రసాదాన్ని చేసుకుని మీ ఇంట్లో ఉన్న దేవుడికి, మీ ఇంట్లో ఉన్న వెంకటేశ్వర స్వామికి దగ్గర కానీ లేదా మీ ఇలవేల్పు దగ్గర కానీ నైవేద్యంగా పెట్టి దాన్ని తీసుకువెళ్ళి టెంపుల్స్లో భక్తాదులకి పంచిపెట్టాలి. ఇది అద్భుతమైన పరిహారం. ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ Arunaas ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే
ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.